ఇక్కడ మాత్రమే నీళ్ళు లేవండి. కొంచెం వర్క్ చేసే వాళ్ళు వర్క్ చేస్తున్నారు ఇక్కడ. మనం ఫైనల్గా అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చినందుకు మనకు చిన్నగమ్మా దా పట్టుకో, నన్ను పట్టుకుందా, నన్ను పట్టుకో, గట్టి పట్టుకున్నావా, పట్టుకుందా
ఆడ ఆడుందా కాలం ఉందా ఆడ?
దా.
అన్న బండి వెళ్ళిద్దా? ఇది.
ట్రాక్టర్ ఫుడ్ పంచే వాళ్ళు కూడా చెప్తున్నారు వాటర్ వస్తున్నాయని చెప్పి. ప్రతి ఒక్కళ్ళ ఫుడ్ ఫుడ్కు మాత్రం అండి, ఫుడ్కు పాల ప్యాకెట్లు, వాటర్స్ అసలు ఇటు పక్క అయితే అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, ప్రతిదీ దొరికేస్తుంది ఇక్కడైతే. సందులల్లో ఉన్న వాళ్ళు కొంచెం కష్టం. అందరు చెప్తున్నారు వాటర్ వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి. చాలామంది మార్నింగ్ నుంచి తెలిసిన వాళ్ళు వెళ్ళిపోయారు వాటర్ వస్తున్నాయని తెలిసిన దగ్గర నుంచి, ఎక్కడ ఆగట్లేదు. నీళ్ళు చూసారా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లాగా ఉన్నాయండి నీళ్ళు అయితే. ఇదే నీళ్ళలో కొంచెం మనం ముందు వరకు వెళ్తే వెళ్ళొచ్చు. ఈరోజు నీళ్ళు వచ్చాక డే ఫోర్లో అనమాట. సో ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుందని చెప్పడం కా చెప్పారు. అంటే ఇంక ఎంతకంటే ఇంకా ఎక్కువ రావచ్చు మేబీ అనేసి అన్నారు. అందుకని ఏంటంటే గుంటూరు వెళ్తున్నాం అనమాట మా ఫ్రెండ్ దగ్గరికి. సో అది కూడా ఎందుకు వెళ్తున్నామంటే ఒకవేళ వాటర్ అనేది ఎక్కువ అవ్వచ్చు, మా ఇళ్ళలో వాటర్ ఇప్పుడల్లా తగ్గేలేవు, చాలా అంటే చాలా లోతుండిపోయింది ఇంట్లో, అస్సలు తగ్గేలా లేవు. అందుకని ఇక్కడ అక్కడికి ఇంక అమ్మ రమ్మని చెప్తుంది, అమ్మ దగ్గరికి వెళ్ళలేక అంత దూరము. సో గుంటూరు వెళ్తున్నాం మా ఫ్రెండ్ దగ్గరికి. సో అక్కడికి వెళ్ళేసి ఒక టూ డేస్ ఉందామని చెప్పేసి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ ఇట్లా ఎక్కువ ఇది తీసుకో బ్యాగ్, ఫ్లోటింగ్ అనేది తగ్గపోతే ఇంక ఇంటికి వెళ్ళిపోతాను నేనైతే, మార్కాపురం వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాం. ఇంకా వాటర్ ఎక్కువైపోతే ఉండలేం కదా ఇంక ఇంతకంటే కూడా అని చెప్పేసి. సో అదండి. సో ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం, మా ఇంటి దగ్గర నుంచి మ్యాక్సిమం చర్చి వరకు నడుచుకుంటూ వెళ్తున్నాం, ఎందుకంటే ఏమీ లేవు కాబట్టి మనకు.
ఇప్పుడిప్పుడే కొన్ని బండ్లు అవి అయితే స్టార్ట్ అవుతున్నాయి. కొంతమంది అయితే అసలు అవి కూడా పోయినాయి పూర్తిగా. అందరు బండ్లు చెక్ చేసుకుంటున్నారు ఫస్ట్ అసలు ఎలా ఉన్నాయి ఏంటి అని చేసి ప్రతి ఒక్కరు. సో ఈ ఏరియా వరకు అయితే అసలు వాటర్ అనేది లేవు. ఈ ఏరియాలో వాటర్ తగ్గాయి. నైట్ ఫ్లోటింగ్ ఎక్కువ అవ్వచ్చు అనేసి చాలామంది అంటున్నారు. అండ్ కలెక్టర్ దగ్గర నుంచి కూడా వచ్చాయి కొన్ని మెసేజెస్ అని చెప్పేసి అని అంటున్నారు అనమాట. అందుకనేసి వెళ్తున్నాం ఇక్కడి నుంచి అయితే. ఒకవేళ ఎక్కువ వచ్చినా మనం ముందుగానే సేఫ్ అయినట్టు, తక్కువ వస్తే కనుక మన టైం బాగుంది అనుకోవచ్చు. ఇది ఫోను.
సో మేము ఇక్కడ అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం కదా, ఇది మేము మ్యాక్సిమం ఐరన్ రోడ్డు వరకు నడుచుకుంటూ వచ్చామండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాక ఒక కార్ వెళ్తుంది. సో అప్పుడే నేను మనసులో అనుకున్నా, యాక్చువల్గా ఆయన వెళ్తున్నారు కొంచెం లిఫ్ట్ ఇవ్వచ్చు కదా ఇటువంటి టైంలో అన్నా నేను అనుకున్నాను, నిజంగా ప్రామిస్గా చెప్తున్నా. బట్ ఆయన ఒక నిమిషం ముందుకెళ్ళి మరీ ఆగాడనమాట. అంకుల్ ఎవరైనా గ్రేట్ అసలు, నాకు చాలా అంటే నాకు చాలా హ్యాపీ, అంటే హ్యాపీ కాదు. సో యాక్చువల్గా ఏమైందంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కూడా, రీసెంట్గా మనకు vijayawadaలో వాటర్ ఎక్కువయ్యి ఇవి మనకు నడిపారు కదా బోట్స్, వాటికి ఒక పర్సన్కి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారన్న విషయం మనం చాలా వీడియోస్ చూసాం. మీరు కానీ చూడకపోతే నాకు కామెంట్ చేయండి, నా వీడియో నెక్స్ట్ మన దాంట్లో అప్లోడ్ చేస్తాను డెఫినెట్గా. సో అలాంటి సిచ్యువేషన్లో ఈయన ఎవరో అసలు మేము మనం ఎవరో కూడా తెలియదు, అంకుల్ వెళ్తూ వెళ్తూ అడిగారనమాట, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పేసి. సో ఆయన అటు ఎక్కడికి వెళ్తున్నారు పాపం, మేము మీరు ఎక్కడికి వెళ్ళాలి, మేము బస్ స్టాండ్ వరకు వెళ్ళాలన్నాం. బట్ ఆయన చర్చి వైపు మేము వెళ్తున్నట్టున్నారు, చర్చి వరకు ఆపేశారండి. లేకపోతే మేము నడుచుకుంటూ రావడానికి మ్యాక్సిమం ఒక వన్ అవర్ పట్టేది. అందులో దానికి తోడు మా అత్తయ్య గారు అసలు నడవలేరు. సో ఎలాగో అసలు చాలా అసలు ఆయనకైనా హ్యాట్సాప్ చెప్తాను. అసలు వెళ్తూ వెళ్తూ కార్ ఆపి మరీ లిఫ్ట్ ఇవ్వడం అంటే అసలు మామూలు విషయం కాదు.
Thanks అన్న.
ఇటువంటి టైంలో ఇట్లాంటి వాళ్ళు ఉంటే చాలా మంచిదండి.
ఇది పట్టుకున్నానా.
ఎందుకంటే చాలా మంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో చాలా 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 thanks అండి మీకైతే, మీకు మేము చెప్పాము, బట్ మళ్ళీ చెప్పాలనిపించి మళ్ళీ చెప్తున్నాను.
అసలు మొత్తం అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చాక పాపం వెళ్తున్న రెడ్ కార్ అండి.
ఇవన్నీ.
అసలు పాపం ఏమనుకున్నారేమో కానీ ఇక్కడ దాకా డ్రాప్ చేశారు చర్చి వరకు. మేము చాలా దూరం నడవాలి, బట్ ఆయన ఆయన ఎంతో హెల్ప్ చేసి మమ్మల్ని ఇంతవరకు వదిలిపెట్టారు. అసలు మామూలుగా బోట్కే థౌజండ్ రూపీస్ అడుగుతున్నారు వన్ పర్సన్ కంటే. ఇంకా ఆయన అసలు ఎంత గ్రేట్ అనిపించింది నాకు, అడిగి అడగక ముందే వదిలిపెట్టేశారంటే. ఇక్కడ ఉన్నారండి పోలీస్ వాళ్ళు, మొత్తం కూడా ఫుడ్ అన్నీ డొనేట్ చేస్తానని పట్టుకోమ్మా నందు. ఫుడ్ మొత్తం ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు అంతా కూడా. చర్చి అంటారు కదా, సో అది ఇక్కడ బోట్స్, ఈ బోట్సే కొన్ని ఫ్రీ లైన్స్ ద్వారా వచ్చే ఉన్నాయి, కొన్ని మనీ కడితే తీసుకెళ్ళేవి కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మటుకు చర్చి సెంటర్ అండి. చర్చి సెంటర్లో అన్నీ డివైడ్ చేస్తున్నారు, ఎక్కడికెక్కడ ఎవరు వెళ్ళాలి అని వాలంటీర్లు పెట్టి మరి ఫుడ్డు, పండ్లు, వాటరు మొత్తం సప్లై చేస్తున్నారు. ఇదే మా దగ్గర చర్చి సెంటర్. ఇక్కడ ఇదివరకైతే ఇక్కడ వరకు ఉన్నాయి వాటరు, ఇప్పుడు మొత్తానికి తగ్గాయి. Okay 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 వాటరే వాటరే వాటర్ కోసం ఎన్ని కష్టాలు కొట్టుకు వస్తున్నారు. దాతలు ఆహారం పంపిణీ, భోజనానికి ఇబ్బంది లేకుండా చూసుకున్నారండి. వాటర్కి భోజనాలకి చాలా బాగా వచ్చేసారు. వాటర్ బాటిలే, వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ మొత్తం. అన్నల పాపం ఉదయం నుంచి పని చేసుకొని ఇప్పుడు తింటున్నారు.
ఇలాంటి రోజు వస్తుందని ఎప్పుడు ఊహించలేదు, ఎక్కడ అనుకోలేదు అసలు. వాళ్ళ నుంచి బండ్లు తీసుకొస్తున్నారండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఎలాగ బండ్లు పనిచేయటం లేదు, మునిగిపోయినాయి. ఏదో లీటర్ బాటిల్ తెచ్చుకున్నావా? పోనీలే. ఇప్పుడే మా రాధాని, మా అమ్మని, మా వదిని, పిల్లల్ని వాళ్ళందరినీ ఆటో ఎక్కించాను. వాళ్ళు గుంటూరు వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడి నుంచి నేను ఒక్కడనే సపరేట్గా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికాడ నాన్న అన్న ఉన్నారు. మేము వరకు మగవాళ్ళ వరకు ఇక్కడే ఉన్నాము. వాటర్ తగ్గొచ్చు, పెరగచ్చు, నమ్మకాలు లేవు. మళ్ళీ పెరుగుతాయని అని చెప్తున్నారు. పెరిగితే సామాను కోసమైనా లేకుంటే అక్కడ ఇల్లు కోసమైనా ఉండాలి కదా, ఎవరమైనా ఒకరైనా ఉండాలి, అందుకోసం ఉంటున్నాము. వాటర్ ఎక్కువైతే చేసేది ఏం లేదు, వీళ్ళు ఇబ్బంది పడతారని వీళ్ళ ముందు పంపించేసాము. వాళ్ళు వెళ్ళిపోయారు ఆటోకి. ఇక్కడి నుంచి నేను వెళ్ళాలి.